నామినేటెడ్ పదవులు.
గారు ప్లీజ్ వెయిట్. తిరుపతి నియోజకవర్గం బలిజ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం ఉన్నటువంటి నియోజకవర్గం.
నేను
చిత్తూరు నియోజకవర్గం బలిజ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం ఉన్నటువంటి నియోజకవర్గం. రాయచోటి, రాజంపేట్, కడప, మదనపల్లి ఈ 7-8 నియోజకవర్గాలలో రెడ్డి సామాజిక వర్గం ప్రతినిధులకు, అభ్యర్థులకు వైఎస్ఆర్సీపీ సీట్లు డిక్లేర్ చేస్తున్నప్పుడు పసుపులేటి సురేష్ గారు ఏం చేశారు?
సార్, పసుపులేటి సురేష్ గారికి ఇక్కడ సీట్లు డిసైడ్ చేసేటువంటి అథారిటీ లేదు సార్, దయచేసి మీరు అది గమనించాలా. రెండో విషయం ఏంటంటే
వాయిస్ కూడా రేజ్ చేయలేదు కదండి. మీరు సీట్లు ఇచ్చే దాంట్లో లేరు. కనీసం మీరు మీ సామాజిక వర్గానికి మద్దతుగా మీరు వాయిస్ కూడా రేజ్ చేసినట్టు దాఖలాలు లేవు.
ఒకటి ఈరోజు నేను ఒక విషయం చెప్తున్నా. ఈరోజు ఆయా నియోజకవర్గాల్లో పార్టీ కోసం ప్రజల్లో పనిచేసినటువంటి వ్యక్తులకు ఈరోజు అవకాశం దక్కింది. అది కులమా మతం ఇంకోటి తర్వాత పక్కన పెడితే బలంగా ఆ నియోజకవర్గాల్లో
ఎవరండి? కాదండి, శ్రీకాంత్ రెడ్డి గారి ప్రాతినిధ్యం ఎక్కడండి?
ఆ విధంగా రాజ్యాంగంలో ఉందా?
ఆయన రాయచోటి ఎమ్మెల్యే ఎట్లయిందో చెప్పండి. ఆయనకు అక్కడి నుండి రాయచోటి నుండి ప్రాతినిధ్యం ఏముందో చెప్పండి.
ఆ విధంగా రాజ్యాంగంలో ఉందా?
పనిచేసినటువంటి వ్యక్తులకు ఈరోజు అవకాశం కలిగింది.
రాయచోటిలో ఉన్నటువంటి 6 నియోజకవర్గాలలో ఎంతమంది సామాజిక వర్గం సమీకరణాలు ముందుకు ఓపెన్ డిబేట్కి రండి. అది బలిజలకు కేటాయించినటువంటి గత 35 సంవత్సరాల నుండి బలిజల ప్రాతినిధ్యం ఉన్నటువంటి నియోజకవర్గం overnight parachute leader Srikanth Reddy గారు వచ్చి ఎట్లా ఎమ్మెల్యే అవుతారు అక్కడ?
ఇప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి మార్పులు, ప్రజల్లో ఉన్నటువంటి ఆ సమీకరణ ద్వారా ఎన్నుకుంటా. కానీ కుల ప్రాతిపదికన మీరు చూసినట్లయితే ఈరోజు ఏ పార్టీ కూడా సరే మీరు చూస్తున్నారా, నేను ఇందాకే చెప్పాను, మొన్న 90 సీట్లు తెలుగుదేశం పార్టీ ఇస్తే వాళ్ళు ఏ విధంగా 30 సీట్ల వరకు వారి యొక్క సొంత సామాజిక వర్గాన్ని కేటాయించుకున్నారనే దాని ప్రశ్న ఎవరైనా మనం దానికి సమాధానం చెప్పగలుగుతామా?
రెడ్ల కూడా 19 సీట్లు ఇచ్చింది తెలుగుదేశం, రెడ్లకు కూడా.
ఏ పార్టీ ఎత్తుగడలు, ఏ పార్టీ యొక్క సమీకరణలు వారి అజెండా ముందుకెళ్తాయి తప్ప ఇక్కడ ఏదో జరుగుతుంది. ఇప్పుడు కృష్ణయ్య గారు చెప్పినటువంటి విషయాలతో నేను ఏకీభవిస్తా. హేమకుమార్ అన్న గారు వారిద్దరంటే నాకు అపారమైనటువంటి గౌరవం ఉంది. నేను వాస్తవాలు చెప్తున్నా. గతంలో తిరుపతిలో వారిద్దరు చూడాలా, తిరుపతిలో గతంలో ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు చోటు కల్పించారు. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ లో ఒక డిప్యూటీ మేయర్ అనేటువంటి ఉన్నతమైనటువంటి పదం కల్పించారు. రాష్ట్ర స్థాయి కార్పొరేషన్లలో డైరెక్టర్లుగా ఇచ్చారు. గత ప్రభుత్వంలో లేవు కదా. గత తెలుగుదేశం పార్టీ మనకు ఆ మాత్రం కూడా ప్రోత్సాహం కల్పించలేదు కదన్నా. నేను ఇది అడుగుతున్నా, ఈ విధంగా సామాజిక వర్గాన్ని ప్రోత్సహించడం అంటే ఏంది? ఆ సామాజిక వర్గం చైతన్యవంతం చెందాలా, ఆర్థికంగా దృఢంగా తయారవ్వాలా, రాజకీయాల్లో కూడా ముందుకెళ్ళాలా. ఈ రోజు ఆ కార్యకలాపాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నాయి కదా.
పదవులే ఇకపోతే రాజకీయంగా ఏ విధంగా ముందుకెళ్తామనేది ఒకసారి గుర్తుంచుకోవాలా.
గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రాధాన్యత మంత్రుల్లో చూస్తే పేర్ని నాని గారికి మంత్రి పదవి వచ్చింది కదా, బొత్స గారికి మంత్రి పదవి వచ్చింది కదా, అదేవిధంగా గుడివాడ అమర్నాథ్ గారికి, అంబటి గారికి ఈ విధంగా మంత్రి పదవులు వచ్చాయి కదా.
నువ్వు నిజంగా ప్రిపేర్ చేసి వెనకేసుకొని వస్తున్నావే తప్పితే పదవులు అనేది లేకుండా కనీసం జనాభా సంఖ్య ఎంత ఉందో ఆ జనాభా సంఖ్యకి తగ్గ కనీసం పోస్టులు కూడా ఇవ్వకపోతే ఎంతవరకు న్యాయం?
చట్టసభలో మనకి చోటు కల్పించారు కదా, క్యాబినెట్లలో మనకు చోటు కల్పించారు కదా, ఇవన్నీ కూడా కాదంటారా
ఈ రోజు నువ్వు చెప్తున్నావు, నేను Prime9 వాళ్ళని అడుగుతున్నా, నేను సార్ మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ద్వారా లైవ్ సర్వేకి పోదాం రండి.
ప్లీజ్
ఎక్కడెక్కడ ఏమేమి పోస్టులు ఇచ్చారో అని నేను చూపిస్తా, ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏం పోస్ట్ ఇచ్చారో అతను చూపించమని చెప్పండి. నేను మీ ప్రైమ్ 9 ద్వారా నేను ఖచ్చితంగా సర్వేకి వస్తాను, అది చూపించండి.
అన్న? నేను ఇప్పుడు చెప్పాను కదన్నా, ఈరోజు పోకల అశోక్ కుమార్ గారు మన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి దేవస్థానంలో బోర్డు మెంబర్ ఇవ్వలేదా?
అంతే తప్పితే మనమేదో ఒక మాటని గట్టిగా 4 సార్లు అంటే, ఒక మాటని గట్టిగా 4 సార్లు అంటే అబద్ధం నిజమైపోదు.
ముద్ర నారాయణ గారికి డిప్యూటీ మేయర్ గా పదవి ఇవ్వలేదా? సునీల్ చక్రవర్తి గారికి రాష్ట్ర రవాణా శాఖలో సభ్యుడిగా ఇవ్వలేదా?
ఒక మాటని గట్టిగా 4 సార్లు.
నైనార్ శ్రీనివాసులు గారికి రాష్ట్ర అటవీ శాఖలో బోర్డు సభ్యుడిగా ఆయనకి పదవి ఇవ్వలేదా?
ఒక్కతనే ఉన్నాడు సునీల్ ఒకతను ఉన్నాడు. నువ్వు ఎవరి పేరు చెప్పినా నేను పేరు చెప్తా, ఏ పోస్ట్ చెప్పినా నేను పేరు చెప్తా.
నలుగురు మున్సిపల్ కార్పొరేటర్లకి అవకాశం ఇవ్వలేదా? కార్పొరేషన్లలో బలిజలకు తిరుపతిలో ఇంత ప్రాధాన్యత ఇస్తుంటే గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా మీరు ఏ విధంగా మాట్లాడతారన్నా?
ఎంతమందికి ఎంతమందికి
ఈ విధంగా నేను చెప్తున్నా కదన్నా, పేర్లతో సహా చెప్పాను.
ఎంతమందికి
గతంలో ఎవరికి కూడా కనీసం మన సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే ఉంటే ఒకటి మీరు మీరు గుండెల మీద చేసుకోండి.
నేను కూడా, నువ్వు నువ్వు ఉన్న ప్రదేశంలో నేను కూడా ఉన్నాను. ఎంతమందికి ఇచ్చారో నాకు కూడా తెలుసు. ఎవరెవరి పేర్లని నేను చెప్పగలుగుతాను, నాకు కూడా తెలుసు అని నీకు తెలుసు కదా.
గతంలో మన సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు ఉంటే వాళ్ళు కనీసం మనల్ని వాళ్ళ ఇంటి గేటు దాటనిచ్చారా? మన సామాజిక వర్గానికి ఏమన్నా పనిచేస్తారా?
ఎప్పుడు ఎప్పుడు ఏ రోజు వెళ్ళారు అవన్నీ మనకెందుకు.
గుండెల మీద చేసుకొని చెప్పండి.
నేనేం చెప్తున్నానంటే ఈరోజు నేను ఇంకొక పార్టీతో కంపేర్ చేయట్లేదు.
తెలుగుదేశం ప్రభుత్వంలో మన సామాజిక వర్గం వ్యక్తులు అధికారంలో ఉంటే మనల్ని కనీసం పట్టించుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయా?
ఈరోజు ప్రశ్నించడానికి ఒకే ఒక అవకాశం ఉంటుంది, అధికార పార్టీని మాత్రమే ప్రశ్నిస్తాం.
ఈ రోజు చూడండి తిరుపతిలో ఏ విధంగా ఉందో సామాజిక వర్గ సమీకరణలో అన్న.
గత ప్రభుత్వాలతో మనకొద్దు. ఈ రోజు అధికార పార్టీ మనకి ఎంతవరకు చేసిందని మీరు ఎంతవరకు ప్రశ్నించారు దాన్ని పార్టీలో మీరు ఉన్నారు కదా, మీరు ఎంతవరకు రేస్ చేశారు, ఇది మనకి ఇంతవరకు వస్తుంది, ఇది ఈ కమ్యూనిటీకి వస్తుంది, ఇక్కడ ఇంతమంది మేము మేజర్ గా ఉన్నాము అని మీరు ఎప్పుడు ఏ రోజు ప్రశ్నించారు, ఎంతవరకు ప్రశ్నించారు?
ఒకటి మొన్నటికి మొన్న కూడా భూమన అభినయ్ రెడ్డి గారు తిరుపతిలో రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ప్రాధాన్యత ఇచ్చేటువంటి సామాజిక వర్గం ఏదన్నా ఉందంటే అది బలిజలకే నేను పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు.
ఓట్లు వేయడానికా? ఓట్లు వేయడానికా?
అది మీ అందరికీ తెలిసే ఉంటుంది.
ఓట్లు వేయడానికా?
ప్రతి ఒక్కరు కూడా అన్న ఈరోజు చెప్పాను కదా, నా క్యాబినెట్ లో మనకి ప్రాధాన్యత కల్పించారు, శాసన సభ్యుల్లో మనకి ప్రాధాన్యత కల్పించారు, నామినేటెడ్ పదవుల్లో మనకి ప్రాధాన్యత కల్పించారు.
ఏ క్యాబినెట్ లో ప్రాధాన్యత? క్యాబినెట్ లో ప్రాధాన్యత పేరు చెప్పండి.
మీరు అవన్నీ కూడా చూడకుండా ఈరోజు ఏ మాత్రం కూడా లేదు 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 అనేసి అంటే ఇంకా అంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మెరుగ్గా ఏ పార్టీ అయినా న్యాయం చేయగలిగింది మీరు చూసారా?
క్యాబినెట్ లో పేర్లు చెప్పగలరా మీరు? క్యాబినెట్ లో ఎంతమంది ఉన్నారంటే పేర్లు చెప్పగలరా? రాయలసీమ నుంచి ఈ రోజు లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఎంతమంది బలిజలు పోయారని సరే పేర్లు చెప్పగలరా?
జగన్మోహన్ రెడ్డి గారికి మించి ఇప్పుడున్నటువంటి ప్రాధాన్యత కన్నా గత పాలకులు, గత ప్రభుత్వాలు ఏమైనా మన సామాజిక వర్గానికి మేలు చేసిందా మీరు చెప్పండి అన్న.
మళ్ళీ మళ్ళీ గత ప్రభుత్వాలతో మనకి ఎందుకబ్బా? గత ప్రభుత్వాలు పక్కన పెట్టేస్తే ఈ రోజు అధికారంలో ఉన్న పార్టీ వైసీపీ పార్టీ, ఈ రోజు అధికారంలో ఉన్న పార్టీ వైసీపీ పార్టీ.
అంటే గతాల కన్నా మెరుగ్గా ఉంటే మీరు తప్పు పట్టడం ఏంటన్నా? గత పాలకుల కన్నా ఇప్పుడు న్యాయం జరిగిందంటే వాళ్ళని మనం అభినందించాలా లేదా?
నేనేమడుగుతున్నాను నువ్వు అడిగిన ప్రశ్నకే నేను చెప్తున్నాను.
గతానికన్నా మెరుగ్గా ఉన్నామంటే ప్రాధాన్యత దక్కిందనా లేదా?
క్యాబినెట్ అన్నావు కదా, ఈ రోజు లెజిస్లేటివ్ అసెంబ్లీలో బలిజలు ఎంతమంది బలిజలు అసెంబ్లీలో ఉన్నారు?
ఎస్
రాయలసీమ నుంచి ఎంతమంది ప్రాతినిధ్యం వహిస్తున్నారు?
అన్నా నేను ఇప్పుడు అసెంబ్లీకి మన వాళ్ళని పంపించారా లేదా ఇవన్నీ మీరు అడిగిన క్వశ్చన్కే మీరు ఆస్తిక్ అయితే ఒక అభ్యర్థిగా ఎందుకు సీట్ ఇస్తారు?
ఇప్పుడు మీరు చెప్పింది ఇప్పుడు మీరు చెప్పి క్యాబినెట్ లో ఎంతమంది ఉన్నారంటే, క్యాబినెట్ అంటే నువ్వు మాట్లాడగలిగావంటే క్యాబినెట్ అంటే అర్థమైంది, అసెంబ్లీ క్యాబినెటే కదా లెక్క.
మన సామాజిక వర్గం మేలు జరుగుతుందనే మనం అభివృద్ధి చెందుతామని కదా. అభివృద్ధి చెందేటువంటి పనులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా చేస్తున్నారు కదా. ఈరోజు నేరుగా గత ప్రభుత్వానికన్నా ఎక్కువ నిధులు మనకు కేటాయించారు కదా, మన అభ్యున్నతికి తోడ్పడుతున్నారు కదా.
ఎస్ రమేష్ గారు, సురేష్ గారు మళ్ళీ వస్తానండి. రమేష్ గారు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి. అసలుకు ఇప్పుడున్నటువంటి 3-4 ప్రధానంగా కాపు సంక్షేమ సంఘాలు, కాపు సంఘాలు, కాపు సంక్షేమం గురించి, బలిజల సంక్షేమం గురించి పనిచేసేటటువంటి సంఘాలు ప్రధానంగా పొలిటికల్ డిమాండ్ ఏముంది? కన్క్లూజన్ పాయింట్గా చెప్పండి.
బాబు సురేష్, మేము 79 నుంచి కాపు సంఘంలో పనిచేస్తూ ఉన్నాము.
మిర్యాల వెంకట్రావు గారితో కూడా.
కొద్దిగా కెమెరా చూసుకుని ప్లీజ్.
ఆ రోజు మేము ఎంత కష్టపడి రాజశేఖరుడి పూర్తిగా మద్దతు ఇచ్చాము. మేము రాజశేఖరుడితో బాంబుల కేసులో సెకండ్ ముద్దాయి నేను. ఏమే నువ్వు ఫస్ట్ ముందు కమ్యూనిటీ మీటింగ్ మాట్లాడుతూ ఉండదు, ఇక్కడ జెండా తీసి పక్కన పెట్టు.
ఎస్ హేమకుమార్ గారు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి ప్లీజ్.
సార్ చెప్పండి సార్. సార్ ఈరోజు నిజంగా ఈరోజు
కన్క్లూజన్ పాయింట్ చెప్పండి. ఫైనల్ బలిజ సామాజిక వర్గం డిమాండ్ రాజకీయ పార్టీల ముందు ఏముంది?
సార్ మా డిమాండ్ ఏంటంటే మా యొక్క జనాభా సంఖ్య తగ్గట్టుగా మాకు ఏదైతే లెజిస్లేటివ్ అసెంబ్లీ ఈ రోజు ఎమ్మెల్యేలుగా మాకు సీట్లు ఖచ్చితంగా అది ఏ పార్టీ అన్నా కావచ్చు, అంటే మేము వైసీపీ అంటే ఓన్లీ రెడ్లకే ఇస్తాము, టీడీపీ అంటే ఓన్లీ కమ్మ వరకే ఇస్తాము అనేదని కాదండి. మేము జనాభా ప్రాతిపదిక ప్రకారం మేము ఎంత ఉన్నామో మేజర్ జనాభా ఉన్నాం, మా ఓట్లు అయితే మీకు కావాలా, మాకు సీట్లు ఇవ్వడానికి మీకు కుదరదా? ఈ రోజు రాయలసీమలో మేజర్ గా మేమున్నది చిత్తూరు, మదనపల్లి, పలమనేరు, పుంగనూరులో కూడా మేము మేజర్ గా ఉన్నాం. అదే విధంగా కడప జిల్లాకు వచ్చామంటే కోడూరు, రాజంపేట, కడప జిల్లా, పులివెందుల్లో కూడా మేము మేజర్ గా ఉన్నాం. అయినా కానీ మేము అడగట్లేదు. అదే విధంగా అనంతపురం జిల్లాకు పోయినా కూడా సరే, అదే కర్నూలు జిల్లా పోయినా కూడా సరే, మేము మేజర్ గా చాలా ఏరియాల్లో మేజర్ గా మేము మెంబర్స్ ఉన్నాం. మేము మా మెంబర్షిప్ అనేది మేజర్ గా ఉంది. కానీ దానికి తగ్గ న్యాయం అయితే ఈ పార్టీ నుంచి కూడా సరే, ఏ పార్టీ నుంచి వేరే మాట్లాడితే వాళ్ళ సీట్లు ప్రకటించారా లేదా అనేసి అని ఈ రోజు అధికార పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మీరు ఎంతవరకు న్యాయం చేశారని నా మొట్టమొదటి నుంచి ఒకటే ఒకటి సూటి ప్రశ్న, మీరు ఈ రోజు బలిజలకి ఈ రోజు ఆ పార్టీలో వైసీపీ పార్టీలో ఉన్నా కూడా మీరు ఎంతవరకు ఏ రోజు వాయిస్ రేస్ చేయగలిగారు? ఎక్కడ మాకు అన్యాయం జరుగుతుంది మీరు అడగండి, ఎమ్మెల్యే గారిని అడగండి, ఈ మార్గం మాకు అన్యాయం జరుగుతుంది. ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ఉన్నారు కదా, అతన్ని కూడా అడగండి. అంటే వచ్చినాక చేద్దామని కాదు, ఈ రోజు ఉన్నప్పట్లో మీరు చేసిన న్యాయం ఎంత, మనకు దక్కిన న్యాయం ఎంత, మనకున్న ఈ మెంబరింగ్ లో ఎక్కువ ఉన్న మెంబరింగ్ లో మనకు ఎంతవరకు వచ్చింది? కనీసం ఈ రోజు సార్ ఒక కమ్యూనిటీ ఎత్తుకున్నాం, ఏదన్నా సార్ ఒక కమ్యూనిటీ మేజర్ గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా దానికి తగ్గ విలువలు అయితే ఉంటాయి సార్. ఎందుకంటే ఓట్లు వేసేటప్పుడు మా మనోభావాలు కూడా దెబ్బతింటాయి. రాష్ట్రంలో కుల ప్రాతిపదిక లేదు అనేసి అంటే దాని తగ్గట్టే పోతాం, అందరూ ఈక్వల్ గా పోతాం. అదే విధంగానే ఉండాలి. ఏ రేషియోలో ఉందో ఆ రేషియోకే ఖచ్చితంగా ప్రాతినిధ్యం వహించేటప్పుడు ఖచ్చితంగా సమన్యాయం అయితే జరగాల. ఈ రాష్ట్రంలో రాయలసీమ నుంచి మాకు జరిగిన సమన్యాయం అయితే జరగనే లేదు. ఒకటి ఇప్పుడు మన సురేష్ చెప్పినట్లు పథకాలు ఇస్తున్న పథకాలు ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు, ప్రతి కమ్యూనిటీకి ఇస్తున్నారు, ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. పథకాలని పక్కన పెట్టేయండి, పథకాల గురించి కాదు. ఈ రాజ్యాధికారం దిశగా పోవాలన్నా కూడా కనీసం మేము మా వంతెత్తి మా వాయిస్ రేస్ చేయాలన్నా కూడా మేము ఎంతవరకు మెజారిటీగా మేము ఉన్నామనేసి కూడా అనగదొక్కడం జరుగుతుందే తప్పితే మాకంటూ జరిగిన న్యాయం అయితే లేదు. ఇది ఖచ్చితంగా ఖండించాల్సిన విషయం. రాబోయే రోజుల్లో దీని గురించి తగ్గట్టు ఖచ్చితంగానే మేము కుల పెద్దలందరినీ తీసుకునేసి వాళ్ళ దగ్గర ఎలాంటి ఒపీనియన్స్ తీసుకుని మేము నెక్స్ట్ ఎలా తదుపరి ఇది చేయాలనేసి కూడా మేము ఆలోచించి ఖచ్చితంగా దానికి
ఎస్ కృష్ణయ్య గారు కన్క్లూజన్ పాయింట్ ప్లీజ్. కృష్ణయ్య గారు.
మా డిమాండ్ ఒకటే అండి, మాకు రాజ్యాధికార దిశగా మాకు మా ఈ ఓట్ల శాతం ప్రకారం మా జనాభా ప్రాతిపదికగా సామాజిక న్యాయం జరగాల. సామాజిక న్యాయం జరిగితేనే ఏ పార్టీ కూడా మేము ఏ పార్టీ అయితే మాకు సామాజిక న్యాయం చేస్తుందో ఆ పార్టీని మేము పొగుడతాం. అంతేగాని మీరు జెండా సురేష్ గారు ఒకటి గమనించాలా, సురేష్ నువ్వు బలిజ కులంలో పుట్టావు, నువ్వు ఈ రోజు బలిజ కులానికి ఏమాత్రం న్యాయం చేయకపోతే రేపు బిడ్డలు కూడా నీ బలిజ కులాన్ని న్యాయం చేయరు. ఈ రోజు నువ్వు బలిజ కులానికి ఏ ఇంతో అంత న్యాయం చేసేదానికి ప్రయత్నిస్తే రేపు నీ బిడ్డలు మా నాయన ఈ బలిజ కులానికి ఏదో ఇంతో అంత న్యాయం చేశారు, మేము వాళ్ళ బిడ్డలు కూడా వాళ్ళు న్యాయం చేస్తారు. ఇట్లా 75 సంవత్సరాలు జరిగిపోయింది. మేము ఖచ్చితంగా ఈ రోజు మాకున్న జనాభా ప్రాతిపదికగా అసెంబ్లీలో పార్లమెంట్ అడుగుబిడ్డగా మాకు ఓట్లు కావాలా, సీట్లు కావాలా. ఆ సీట్లు ఏదంటే అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ సీట్ కావాలా. అదే విధంగా అధికారం ఎవరైతే చలాయిస్తున్నారో వాళ్ళ అధికారము అన్ని కులాల ప్రాతిపదికగా అధికారం అందరికీ సమభాగాల్లో ఉండే విధంగా వారు కూడా ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎస్
జనసేన మాత్రం ఖచ్చితంగా జనసేన మాత్రం అధికార దిశగానే ప్రయాణం చేస్తుంది. మాకు సీట్లు ఎవరికి ఇచ్చినా ఎవరికి ఇవ్వకపోయినా రాబోయే కాలంలో ఖచ్చితంగా జనసేన పార్టీ అధికార దిశగా, మాకు అధికారం లేదు ఇప్పుడు, మీరు మమ్మల్ని డిమాండ్ చేసి పనిలే, అధికారం చలాయించింది ఒక టీడీపీ వైసీపీనే, కానీ మాకు పూర్తిగా అన్యాయం చేసింది వైసీపీ ప్రభుత్వం. రెడ్ల నీలం సంజీవ్ రెడ్డి నుంచి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వరకు బీసీ స్టేటస్ ఇవ్వల, కార్పొరేషన్లకు నిర్వీర్యం చేశారు, ఇన్ని మాకు అధికారం లేకుండా చేశారు, ఎక్కడ అసెంబ్లీ అడుగు పెట్టకుండా చేశారు, పార్లమెంట్లో అడుగు పెట్టకుండా చేశారు. కాబట్టి మా డిమాండ్ మీకు 150 సీట్లు అధికారం చలాయిస్తున్నారు కదా, మాకు ఇప్పుడు మీరు ఈ 74 స్థానాల్లో ఎందుకు ఒక 10 స్థానాలు వేయలేకుండా పోయినారు? ఎందుకు మేము మా ఓట్లు కావాలా, మీకు మా సీట్లు అవసరం లేదా? మేము ఓట్లు వేయాలా, మీరు అధికారం చలాయిస్తారా, డబ్బు సంపాదించుకోవాలా? మేము ఓట్లేసి మేము మేము నోరు చేసుకొని ఉండాలి. ఇది మా నినాదం కాదు. మాకు ఖచ్చితంగా అధికార దిశగానే అసెంబ్లీలోనా పార్లమెంట్లోనా అడుగుపెట్టి అక్కడ ఎక్కడైతే శాసనాలు తయారు చేస్తారో అక్కడ మా ప్రాతినిధ్యం ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎస్ పసుపులేటి సురేష్ గారు,
అదేవిధంగా మేము ప్రయత్నాలు చేస్తాం.
పసుపులేటి సురేష్ గారుగా మీరు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా ఒక్క సెకండ్ కండువా పక్కనేసి కన్క్లూజన్ పాయింట్ చెప్పండి.
అన్న, పార్టీ కార్యకర్తగా నేను ఈరోజు నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తున్నా. కృష్ణయ్య సార్ గారు చెప్పినట్టు చట్టాలు చేసే చోట, శాసనాలు చేసే చోట మా సొంత కులం, నేను బలిజ కులంలో చెందినటువంటి వ్యక్తిని, మా కులం ఉండాలి, అక్కడ మేము ప్రాతినిధ్యం వహించాలా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ సమీకరణలో ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ దుష్ట పాలన వచ్చిందంటే ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటారో, 175కు 175 స్థానాలు గెలుపొందడమే లక్ష్యంగా ముందుకెళ్లేటువంటి పరిస్థితుల్లో ఎత్తుకు పై ఎత్తులు ఉంటాయి, రాజకీయ సమీకరణలు ఉంటాయి.
ఒక్క సీటు తీసుకోబాబు నువ్వు.
ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు సీట్ల కేటాయింపు అనేది జరుగుతుంది. కానీ నేను ఒకటే బలంగా చెప్పగలను, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో కన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మా సామాజిక వర్గానికి అత్యధికంగా మేలు జరిగిందని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్పగలను. మన ముద్రగడ పద్మనాభం గారు చేసేటువంటి ఉద్యమంలో తునికి వెళ్ళినప్పుడు ఆ రైల్వే దహనం కేసులో మేమందరం కూడా వారం రోజుల పాటు ఇక్కడే తిరుపతి ఎస్పీ కార్యాలయంలో సబ్ జైల్లో మేమందరం కూడా ఆ రోజు శిక్ష అనిపించినటువంటి పరిస్థితి, ఆ రోజు మమ్మల్ని కూడా నిందితులుగా చేసినటువంటి పరిస్థితి.
కొంచెం ముందుకు
బీసీలుగా మాకు హక్కును కల్పిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆ యొక్క వాగ్దానాన్ని కూడా కట్టుబడి ఉండాలని చెప్పేసి మేము పోరాటాలు చేస్తే మమ్మల్ని లాఠీలతో నడి రోడ్లో కొట్టి మమ్మల్ని ఈడ్చుకెళ్లి స్టేషన్లలో పడేసినటువంటి పరిస్థితులు. మేమందరం కూడా ఆ రోజు ఆ ఉద్యమంలో దెబ్బలు తిన్నటువంటి వ్యక్తులం. కానీ ఈ రోజు ఒకటే నేను చెప్తున్నా, గతానికంటే ఇప్పుడు మెరుగ్గా మా సామాజిక వర్గానికి తగినంత ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారని చెప్పేసి నేను గట్టిగా చెప్పగలను. రాబోయేటువంటి రోజుల్లో కూడా రేపు ఎలక్షన్ల తర్వాత కూడా ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. ఈ సామాజిక వర్గానికి ఖచ్చితంగా న్యాయం జరిగేటువంటి విధంగా మా గొంతుని మా వాణిని కూడా ఖచ్చితంగా మా శాసనసభ్యుల దగ్గర కానీ మా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానీ మేము బలంగా వినిపించేదానికి సిద్ధంగా ఉన్నాం. మాకు న్యాయం జరగాల, ఖచ్చితంగా నేను ఆ విషయంలో ఏకీభవిస్తాను అందరితో కూడా. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా నేను ఆశిస్తున్నా.